రే బాబాయ్, మీరు ఇజ్జత్ తీస్తుర్రు.
హ్యాపీగా గడిపేలా, ఏ ఫారెన్ కో వెళ్ళాలా, మనముండే చోటే ఊటీ సిమ్లా గడిపే దాటక్క.
ఎందుకు ఇంత రెడీ అయినా? ఓవర్ యాక్షన్. నేను ఎవరు రెడీగా?
బేసిక్లీ బ్యూటిఫుల్ గా ఉంటా.
కనుల ముందు నువ్వు నించున్నా, నే కళ్ళు మూసి కలగంటున్నా.
కావాలన్నా ఇది ఇప్పుడు బోనం ఎత్తిన.
జూబ్లీ హిల్స్ పెద్దమ్మవే మాయమ్మ జగమేలే.
ఫోటోలు అడిగితే మీరు నా వల్ల సెలబ్రిటీలు అవుతారని భయం అవుతుంది.
నువ్వే మా వల్ల సెలబ్రిటీ, ఊరికి కొల్ల అడుగుతా ఫోన్.
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్యుడు.
అవన్నీ నాకు కొత్త, నాకు తెలియదు, కానీ భక్తితోనైతే చేస్తుంది.
వాళ్ళ అమ్మ.
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు.
అరే, తినిపియకమని చెప్పినా కదా చిన్ను. ఎందుకు తినిపిస్తున్నావు? మన బ్యాచ్ లో లేడని చెప్పినాం కదా.
ఇద్దరి కోడిక కాదు ఇది, వందల మనసుల కలయికిది.
Hi guys, welcome to Gully Poris.
So guys, మేము ఎందుకు
ఫస్ట్ టైం జీవితం.
ఫస్ట్ టైం సిగ్గైతుందంట గైస్.
మేము మెల్లగా మాట్లాడుతున్నాం, ఎందుకంటే మేము గుళ్ళో ఉన్నాం కాబట్టి.
యాక్చువల్ గా మేము రిషి వాళ్ళ ఫ్యామిలీతో ఈ రోజు పండగ చేసుకుంటున్నాం అన్నమాట.
బోనాలు
బోనాలు. నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు రాదు. యాక్చువల్ గా మేమిద్దరమే ఇట్లా రెడీ అయ్యి ఇట్లా జ్యోతి నేను చచ్చిపోతుందేమో అని ఎంత గొడవైనా
మళ్ళీ ఏడుస్తుంది, చచ్చిపోతుందేమో అని.
అసలే నాకు వద్దనే చెప్పిన, నాకు గుర్తియకండి, నాకు ఇంట్రెస్ట్
సరే.
అంత లేదు, ఏం చెప్పలేదు గైస్.
లేదు, నేను రానని చెప్పిన. నిజం చెప్పు.
అంత లేదు, ఫస్ట్ రానన్నది కదా. దాని తర్వాత మేము ఇద్దరం లంగా, నేను జ్యోతి ఇది లంగా కొట్టించుకుంటాం అంటే మరి నాకు అంటుంది. ఎంతైనా మళ్ళీ సిగ్గు లేకుండా అడుగుతావని మాకు తెలియదు.
ఎస్, అందుకోసమే వచ్చిన.
సో గైస్
కేవలం లంగావోని కోసం మాత్రమే వచ్చింది గైస్.
చాలా అందంగా ఉన్నదా?
మ్యాటర్ ఏంటంటే ఈ రోజు రిషి మీద ఆంటీ ఎప్పుడో మొక్కు మొక్కిందంట. అది ఈ రోజు క్లియర్ చేద్దాం అంటే ఈ రోజు మొక్కు కంప్లీట్ చేద్దామని వచ్చినాం అన్నమాట.
తీరుద్దామని.
జీవితంలో వీళ్ళు ఫస్ట్ టైం 8 గంటలకు లేచిర్రు అనమాట.
నువ్వు
అది కూడా నేను లేపితే లేచిరు.
అంత లేదు, అమ్మ ఫోన్ చేసి మస్తు తిట్టింది.
దేంగింది అందరినీ
రే బాబాయ్, మీరు ఇజ్జత్ తీస్తుర్రు.
అమ్మ
హ్యాపీగా గడిపేలా, ఏ ఫారెన్ కో వెళ్ళాలా, మనముండే చోటే ఊటీ సిమ్లా గడిపే దాటక్క.
అంటే తెలుసా, బూతులు మాట్లాడుకుని వెనకాల మనుషులు నాకు దండం పెడుతున్నాను అడుక్కుంటుంది. నువ్వు ఎప్పుడు మాట్లాడలేదా అండి?
అరే గుళ్ళో ఉన్న వెజ్ పోతుంది.
గుళ్ళోలే మనం బయట పుట్టు దగ్గర ఉన్నప్పుడు తింటావు కదా.
ఇట్లా అందరు చూస్తారు,
నువ్వు అట్లా అన్నావు అనుకో అందరికి ప్లే. ఇప్పుడు ప్రియా సనకు ఒక టాస్క్ ఇస్తాను అనమాట. పెద్ద ప్లేట్ పట్టుకొని ఎవరెవరికి కూర ఇక్కడ వండుతారో అందరి దగ్గరికి వెళ్ళి కొంచెం కొంచెం అడుగుతారు.
సీదా చెప్పులు వేసుకొని బయట పోయి ఆటో పట్టుకొని చికెన్ పూరి.
బయటకు వెళ్ళిపోతాను.
సో గైస్ రిషి వచ్చినాక శ్రీ అందరు ఎవరెవరు వస్తారో సెలబ్రిటీలు వాళ్ళు వచ్చినాక కలుద్దాం.
ఈరోజు నేను మా అన్నయ్య
ఆడొక సెలబ్రిటీ ఉంది, ఆమె ఎందుకు సారీ కట్టుకోలేదు, ఎందుకు కట్టుకోలేదు మాకు తెలియదు, మా బ్యాచ్ లో కలుపుతలేదు అని తీసి తెంగినాం. ఇట్రా ఇట్రా ఇంకొక ఆమె ఇప్పుడు మ్యాచ్ అవుతుంది, ఈమె మ్యాచ్ అయితే కాబట్టి కూర్చోబెట్టచ్చు.
ఇంకొక ఆమె వస్తుంది.
ఎందుకు ఇంత రెడీ అయినా ఓవర్ యాక్షన్? నేను ఎవరు రెడీ అవ్వను?
యాక్చువల్ నేను బేసిక్లీ బ్యూటిఫుల్ గా ఉంటా.
కనుల ముందు నువ్వు నించున్నానే, కళ్ళు మూసి కలగంటున్నా.
జోకు జోకు జోకేసింది జోకేసింది.
ఏం తింటున్నావు? ఇది
Hi guys, how are you? Is it all fine?
Yeah okay, good night and take care and sweet గట్టిగా.
అదేంటి? నాకు వద్దు, ఏమి చెప్పు అసలు ఏంది అది?
ఆమె అలాంటిది మేము తినం.
టేస్ట్ చూడు, వద్దమ్మా నాకు.
లేచి పేచి. సో గైస్ లాస్ట్ టైం అయితే వాళ్ళు వచ్చాకనైతే చూద్దాం.
మీ గర్ల్ ఫ్యాన్స్ వచ్చేసారు. కాదు, మనం ఈరోజు ఒక రీల్ చేద్దామా? అల్లుకున్న దిగులో కలుసుకున్న ఆకులు,
ఆ పాట.
అల్లుకున్న తీగతో కలుసుకున్న కులం.
స్నేహం అన్న మాటలో అదే ఇంకా రాదు.
ఓకే గైస్, ఫైనల్ అయితే మేమైతే కంప్లీట్ చేసేసుకుంటాం. వాళ్ళు వచ్చాక నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూపిస్తాం.
సో గైస్ మీరు షాక్ అవ్వకండి, మేము ఇంత ట్రెడిషనల్ గా ఉన్నాము.
ఈరోజు నేను ఒకటి చెప్తా, ఈ రోజు నేను మటన్ పెట్టుకొని ఇంత పెద్ద పెట్టుకొని తింటా, ఫుల్ తింటా ఈరోజు.
ఇదంతా మా అమ్మ చేసిన పని. బొక్కలన్నీ ఇట్లా తింటా.
థమ్స్ అప్ పెట్టుకొని ఒక వీలైతే ఒక బీర్ బాటిల్ కూడా పక్కన పెట్టుకొని తింటా.
ఏడికెళ్ళినా మన ఒరిజినాలిటీ మారదు. వీడియో తీస్తుంది, వీడియో కాదు ఫోటో, ఫోటో కాదు వీడియో.
ఈ వీడియో కంపల్సరీ కావాలి. ఓకే చెప్పండి, what can do for you?
Celebrity ఏందో ఇటు గాయస్ ఫోటో ఆడగానే ఏమన్నాడు తెలుసా?
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు?
Bonam ఎత్తుకుంటాడు,
నీకు ఇవన్నీ అలవాట్లేవు కదా,
అదే బోనం ఎత్తు,
ఎత్తుతున్నావా? మీ చెల్లి ఎత్తుకుంటావా, నువ్వు ఎత్తుకుంటావా?
వీడియో ఎత్తుకుంటాడు, మీ నెత్తి మీద
నేనే ఎత్తుకోవాలంట.
నువ్వు ఎత్తుకుంటున్నావా?
సుట్టపాట కప్పి బోనం ఎత్తుకుంటాడు
అరే అన్న, ఈ తమ్ముడు పిక్ కావాలన్న, ఇది ఇప్పుడు బోనం ఎత్తిన
కంపల్సరీ. ఫోటో చేయండి.
ఆవు ఇందాక షర్ట్ ఏమైంది? Band shirt.
కాదు, మేము మంచిగా ఉన్నామా ముగ్గురం?
అని బ్యాడ్ అంటే వాడు మంచిగా
ముగ్గురు మంచిగా.
ఇట్లా అను మమ్మల్ని.
మీరు ఎలా ఉన్నారు తెలుసారా? సేమ్ పెళ్లికి వస్తే ఈ మధ్య డాన్సర్స్ పెడుతున్నారు కదా, welcome girls, welcome girls,
నువ్వు కొత్తగా సిగ్గుపడకు please, చచ్చిపోవాలనిపిస్తుంది.
దండం పెడతా, నాకు ఇవన్నీ కొత్త.
welcome girls లా ఉన్నారు మీరు.
GULLY PORIS.
మీ ఫ్యామిలీ ఉన్నారు ఇక్కడ మరి ఇన్ని.
రిషి
కాదు,
అరే కాదు గైస్, ఇగో ఇందాక వీడు రాగానే మమ్మల్ని చీరగల్స్ అన్నాడు, అది పోని పక్కన పెడితే తీసి తెంగిండు.
అది చాలా పెద్ద పేరు, welcome girls మీరు.
అది కాకుండా ఇంకోటి ఏంది హైలైట్ అంటే, ఫోటోలు అడిగితే మీరు నా వల్ల సెలబ్రిటీలు అవుతారని భయం అవుతుంది.
ఈ రెండు నువ్వే మా వల్ల సెలబ్రిటీ ఊకే కొల్ల అడుగుతూ ఫోన్ చేసి
మీ మీ మీ
ఏవైందమ్మా ఈనాడు, చినబోయాడే సూర్యుడు.
నువ్వే
పక్కా షూర్.
షూర్ 100%.
ఓకే సరే, ఇప్పుడు అందరు ఫోటోలు దిగినాం.
100%
ఎవరెవరికి కొలాబ్ ఉంటుందో ఎవరికి కొలాబ్ ఉండదు చూద్దాం, సరేనా?
ఊకే ఫోన్ చేసి కొల బ్యాగ్స్ ఉంది, కొల బ్యాగ్స్ ఉంది, కొల బ్యాగ్స్ ఉంది, స్టోరీ పెట్టు, స్టోరీ పెట్టు, స్టోరీ పెట్టు.
నన్ను అయితే సావ కొట్టాడు గైస్.
మళ్ళీ కింద సాయి సంకల్పం, సాయి సంకల్పం ఏం చేయాలని వచ్చారు.
బట్
ఇంకో ఫోటో హ్యాపీ బర్త్డే అని.
ఇగో మళ్ళీ సైడ్ పెట్టిస్తున్నా, నాకు బీపీ వస్తుంది మళ్ళీ.
మనం గుళ్ళో ఉన్నాం, you have to control it.
గుళ్ళో ఉన్నా సరే వద్దు రావద్దు,
హలో, ఆమె ఏడున్నా సరే ఆడ పేరు తీయకు.
Yes
ఇప్పుడు మంచి మూడ్ లో ఉన్నప్పుడు మంచి మూడ్ లో ఉన్నాం.
మంచి మూడ్లో ఉన్నా.
bless you Rasai.
ఆయన
ఇట్రా, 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 సిగ్గుపడతా. అరే పోరా కెమెరా, నువ్వే అటు ఫ్రెండ్ కాబట్టి నువ్వు కొంచెం పక్కన ఉంటే.
జై శ్రీరామ్.
సూర్యుని పట్టినవే మైసమ్మో, సుక్కబట్టు పెట్టినవే మాయమ్మ, చంద్రుని పట్టిన.
మీకు ఎలా అనిపిస్తుంది?
అన్న, అంటే నాకు కొత్త, నాకు తెలియదు, కానీ భక్తితోనైతే చేస్తుంది.
భక్తితో చేస్తున్నావు కదా, సో నీకు భక్తి ఉందా అసలు? అంటే నా క్వశ్చన్ కాదు, వాళ్ళ క్వశ్చన్.
ఉందన్న.
నీకు భక్తి ఉందా సార్? రిషి దేవుడు నమ్ముతాడా సార్? రిషి ఎవరు?
అన్న, ఇలాంటి క్వశ్చన్లు వద్దన్న, కానీ అన్న.
సుట్టబట్టేది భయ్యా.
వై అన్న, మీ ఇంట్లో పిలవలే కదా.
Why? You talk in English, four languages.
నువ్వు మీ ఇంట్లో బోనాలకి పిలవలే కదా.
Who told you? You have celebrated Bonam in your Chitrapuri colony?
పిలవలేదు మా అమ్మ. అది అప్పటికప్పుడు మొక్కుకుంది మా మమ్మీ, మీరు ఎవరు పిలవలేదు, నేను మొక్కుకున్నా.
Who told? This guy with Goa drinking fellow. మీకు ఎలా అనిపిస్తుంది?
మా అన్న బోనం ఎత్తుకుంటే చూడాలనిపిస్తుంది.
అమ్మా భవాని లోకాలనే ఓంకార.
ముక్కు ముక్కు ముక్కు
ముక్కురా?
నేను మొక్కినారా?
ముక్కు మళ్ళీ ముక్కు.
మంచిగా గట్టిగా మొక్కు.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
బొట్టేటో ఆయనకి అమ్మ
మనస్ఫూర్తిగా ముక్కు.
జల్దీ స్టార్ట్ చేయండి మా, వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు.
బొట్టేటుమా.
మమ్మీ అక్కడే ఉంది చూడు మమ్మీ, వాడే పెట్టుకుంటున్నాడు.
పసుపు పెడతారేమో, కుంకుమ కాదు.
పూలు పెట్టారా కుండకి?
ఊర్లో అంత వేస్తుంది.
పసుపు పెట్టాలి. సో నాకు చాలా ఆనందంగా ఉంది. రిషి అన్న బోనం ఎత్తుకుంటుండు. ఇయర్ ఇయర్ అమ్మాయి వాళ్ళ అమ్మ.
శూలములొక్క చేత ఎల్లమ్మ, సురకత్తులొక్క చేత ఎల్లమ్మ, పరిశారముల కన్నా.
ఓకే జరగండి.
మెల్లగా.
నీళ్ళు పోయిరా.
కళ్ళు ఓపెన్ చేయరా? కళ్ళు ఎందుకు ఓపెన్ చేస్తున్నావు?
కాదు, ఆయిల్ పడుతుంది మరా.
ఏం పడదు, ఏం పడదు. మెల్ల మెల్ల పడుతుంది, కారుతుంది, కారుతుంది.
అమ్మా నిప్పుల్ని తొక్కిన నడక చూడు.
సో గైస్, మేము తింటున్నాం ఇప్పుడు.
ఎస్, ఆకలి అవుతుంది.
లే, మటన్ కాలేదంట అట్లని.
చాలు చాలు.
కొంచెం మౌనిక గారు గ్రేవీ అయ్యారు ప్లీజ్.
వేస్తున్నా సన్న గారు.
Thank you so much. మీ దగ్గర ఆనియన్స్ లాంటివి ఏమి ఉండవా? మౌనికక్క ఏం పుట్టుంది అందులో నుంచి?
It's a family party. It's a family party.
Camera పెడతారేంటారు sudden గా?
వాళ్ళ ఫ్రెండ్ అంట, చూపించా?
నా ఫ్రెండ్ లడ్డు ఉంది. ఆమె ఒక ఫోటో చూపిస్తా ఉండే.
మీ ఫ్రెండేనా?
నా friend.
Okay, thank you so much.
ఇలా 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 చెల్లి నా ఫ్రెండ్. ఇక నేను ఫోటో చూపిస్తా కదా.
వస్తే నువ్వు ఎవరు తింటే ఎవరు వాళ్ళు తెచ్చుకుంటారు.
తీసుకున్నారా? మన ప్రేమ. అరే తీసుకోరా.
ఆడేద్దాం, పాడేద్దాం, నవ్వేద్దాం.
సో గైస్, మటన్ కాకముందు చికెన్ కాకముందే మేము దెంగి తింటున్నాం అనమాట. ఆల్రెడీ ఆడు తినేసి వచ్చిండు అందరు. ఆడు చూడండి, వీడొకడు బ్యాగ్ ఏందో వీడేందో చూడు. అరే నువ్వు మా మేకప్ ఆర్టిస్ట్ వారా అట్లా చేస్తున్నావు? మా ముక్కు పుడకలు అమ్మి దెంగినాం. అరే, తినిపియకని చెప్పినా కదా చిన్ను. ఎందుకు తినిపిస్తున్నావు? మన బ్యాచ్ లో లేడని చెప్పినాం కదా.
ఇద్దరి కోడిక కాదు ఇది, వందల మనసుల కలయికిది.
అరే మా టీం కాదు, రిషి స్టైలిష్ కూడా మా టీం కాదు, మేము ముగ్గురం ఒక టీం.
ఇందాకేమో అంటున్నావు అన్న, నీళ్ళు తెప్పియవా? నీళ్ళు ఒకటే.
ఏమన్నా తెప్పిస్తున్నా? నీళ్ళు ఒకటే, ఇంకేమన్నా తెప్పిస్తున్నావు అంట. ఛీ, అన్నని మంది అడిగిన చెల్లెలు, నాకు సంబంధం లేదు. ఇది తమ్నేలు అన్న. మాకు నీళ్ళు కాకుండా
అన్న, నీళ్ళు కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా? లైక్ నువ్వు తాగే బ్లెండర్స్ బయట.
నీకేం కావాలి?
నీకేం కాదు చెప్పు.
నాకు కొంచెం పెట్టు. ఇంత కష్టపడ్డాను కాబట్టి కొంచెం తినాలని తింటున్నా.
కెమెరా అని చెప్పి.
స్పూన్ లేదా మీ దగ్గర? స్పూన్
కెమెరా ఉందని చెప్పి కొంచెం కొంచెం పెట్టుకుంటాం. అదే ఆ కెమెరా కట్ చేసి తింటుంది ఇంకా.
మీకు రిషి స్టైలిష్ ఆఫీసర్ ఎంత జీతం ఇస్తారు?
మా ఇంటి తర్వాత వచ్చి మా ఇంట్లో అడుగుతుంది.
నువ్వు మా ఇంట్లోకి వచ్చినావు, మేము మీ ఇంట్లోకి రావడం కాదు.
సేమ్ డ్రెస్ వేసుకుని ఇంట్లో అయిపోదు.
Only gravy.
రాజాది.
పట్టుకో ఏది.
లాస్ట్ ఫైనల్ గా అయితే మేము ఫుడ్ తినేసి ఇంటికి వెళ్ళిపోవడమే. చెప్పాను. ఎంగి తిట్టుగా ఉంది వచ్చినప్పటి నుండి.
గైస్, ఈమె చికెన్ తో తిన్నది, ఈమె చికెన్ తో తిన్నది, మళ్ళీ ఇప్పుడు కావాలని మళ్ళీ
నా లైఫ్ లో ఏమైనా కాదు, నా లైఫ్ లో నేను ఒకటి చూడాలి అనుకున్న చూసినా. రిషి స్టైలిష్ బోనం వచ్చింది అదే షాప్ లో.
ఏం లేదు.
ఫస్ట్ టైం రిషి జాతర ఇవ్వడం కాదు. నువ్వు ఎందుకు ఈరోజు హ్యాపీగా ఉన్నట్టున్నావు, ఎందుకురా?
తినుపోరా రే.
తిన్నాం బాబా, అందరు అడుగుతున్నాడు, తినండి రా తినండి రా అని. అది చూపేనా?
మరి నువ్వు ఇందాక మటన్ తిన్నాను.
రైట్ తీస్తారు గాయస్. తినిగా పెట్టుకున్నా కదా.
తినుపో తినుపో, ఇంకా కొంచెం పెట్టుకొని తినుపో లైట్ గా పో. వంశీ నువ్వు వెళ్ళు, కెమెరా పక్కన పెట్టు, మళ్ళీ తినుపోరా, నీకు ఎనర్జీ చాలా అవసరం పో.
ఇంకో రిక్షా పెడతదా?
ఇదేంది ఇదేందక్క?
ఏం చెప్తున్నా, ఇజ్జత్ తీసేస్తా గలీజ్గా.
కెమెరా ఉంది కదా, యాక్టింగ్ అన్నా చెయ్యి.
ఈ శ్రీగంధం అంటే అట్లనే ఖరాబ్ అవుతావు. మా అన్న మా అన్న అంటావు.
బోటి బాగుందిగా, బోటి పెట్టాలి. సో గైస్ ఫైనల్ అయితే Bonam అయితే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. బాగా జరిగింది. ఫస్ట్ టైం రిషి బోనం ఎత్తంగా చూసినాం. ఇంకా ఏంది సంగతులు?
అండ్ ఫస్ట్ టైం ఫ్యామిలీతో ఇట్లా కలిసి ఫస్ట్ టైం ఇట్లా మేము తినడం గానీ ఇట్లా గుడి దగ్గరికి రావడం గానీ సనా గానీ నేను గానీ ఫస్ట్ టైం.
అవును, ఫస్ట్ టైం నేనైతే.
అన్ని తీస్తే ఇంక ఉడకపోస్తుంది ఉడకపోస్తుంది ఏముంది మొత్తం.
అవును మరి నాకు ఉడుకో వస్తుంది, మెంటల్ తింటుంది.
సరే ఏంది ఈరోజు మొత్తం ఖుషి ఖుషి ఏం సంగతి?
ఇక నుంచి లైఫ్ ఖుషి ఉంటది భయ, అంతే.
ఏ ఓవర్ యాక్షన్ చేయొద్దు నువ్వు.
ఎందుకంటే సాయి అడి పేరు, సారీ సాయి అనే పర్సన్ పేరు ఎవరు ఎత్తలేరు కదా, ఒక షి అన్న తప్ప అంతే. ఇక అప్పుడు ఏదో అట్లా అనిపించింది. దాని తర్వాత మంచిగానే ఉన్నా. చిన్న క్లారిటీ తీసుకోవాలి ఆయన దగ్గర. ఆ క్లారిటీ తీసుకున్న తర్వాత ఇంకా మస్తు మంచి మంచి వీడియోలతోటి ఎవరు మంచి ఒక లేదు సాయి గారితో ఒక క్లారిటీ తీసుకున్న తర్వాత మస్తు సింగిల్ వీడియోలు కొడతా, మస్తు ఎంటర్టైన్మెంట్ ఇస్తా అందరూ.
సో గైస్ ఇది ఎక్కడెక్కడో ఏదేదో మాట్లాడుతుంది, మనం పట్టించుకోవద్దు. ఇవన్నీ పట్టించుకుంటే తలనొప్పి వస్తుంది. పండగ మూడిని పండగ మూడు లాగానే ఉంచుదాం.
ఓకే,
ఓకే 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 రా, మేము లేకుండా వీడియోలు పడుతుంది గైస్.
అంటే లేకపోతే సగం నా లైఫే లేదు కానీ ఇలా అర్థం కాదు లైఫ్.
కంగారై ఎవరున్నా ప్రతి కన్ను చెమ్మగిల్లేను.
ఇప్పుడు కుక్కలు కరిసింది గైస్, ఇప్పుడు మళ్ళీ అంటుంది. ఫోన్లే అది లేకపోతే కూడా మేము కూడా కొంచెం మిస్ అవుతాం, కొంచెం కాదు చాలా మిస్ అవుతాం.
అంతేలే guys.
కానీ కొన్ని కొన్ని సార్లు కొన్ని కొన్ని చెప్పలేం, ఎందుకంటే అది దాని ఇష్టం, దాన్ని మూడు చెడగొట్టద్దు. దాన్ని మేము కూడా సాయిగాడి పేరు తీయలేం, సాయిగాడి గురించి డిస్కస్ చేయలేం. వాడు కూడా రాలేడు, వాడు వెళ్ళిపోయిండు. ఎందుకు ఏమో నేను వెళ్తున్నా అని చెప్పి బాధపడ్డాడు, కానీ నాకేం చెప్పలే, పోతున్నా.
ఆడంతా దొంగ యాక్టింగ్ కానీ ఎండింగ్
నీకెందుకే, ఎందుకే నీకు ఆ దొంగ యాక్టింగ్ మొడ్డల యాక్టింగ్ అని నీకు
సరే ending.
అన్ని సంవత్సరం నుంచి తెలుస్తున్నా.
అవసరం?
I know ఆ పర్సన్ గురించి.
నేను 4 ఇయర్స్ నుండి చూస్తున్నా.
4 ఇయర్స్ చూసేది వేరే, నేను దగ్గర ఉండి చూసేది వేరే, ఒక లవర్ లెక్క.
సో గైస్ దాని క్లారిటీ దానికి ఉంటుంది, నా క్లారిటీ నాకు ఉంటుంది, దీని క్లారిటీ దీనికి ఉంటుంది. సో గైస్ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe.
Like, share, comment and subscribe to Gully Poris.